ఆత్మస్థైర్యం కానీ ఆత్మగౌరవం కానీ ఖచ్చితంగా ఎవరైతే స్వతహాగా పైకి వస్తారో వాళ్ళలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే పిల్లలని ఖచ్చితంగా ఫోర్స్ చెయ్యొద్దు. వాళ్ళ విల్కి ఎగెనెస్ట్గా ఎప్పుడైతే నువ్వు ఫోర్స్ చేస్తావో వాళ్ళ ఓన్ థాట్ ప్రాసెస్ అనేది బంధింపబడుతుంది. ప్రాబ్లమ్ సాల్వ్ కానివ్వండి, క్రియేటివిటీ కానివ్వండి దెబ్బతింటుంది. ఇంతే చెయ్యాలి. ఇప్పుడు చాలా మనకు పాతకాలం నుంచి సుడోకు అని వచ్చేది న్యూస్ పేపర్లో. సో ఇట్లా 10 మందికి ఇచ్చేసి 10 మందిని ఒకసారి చూడమన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్డ్ కనిపిస్తుంది. నువ్వు ఇదే చూడు, నువ్వు ఒక హ్యాపీ అని ఉందనుకో, నువ్వు హ్యాపీయే చూడు హ్యాపీయే చూడు అంటే వాడికి ఆ ప్రెషర్ వల్ల వాడికి హ్యాపీ కనిపించదు, పక్కన ఉన్న సాడ్ కనిపిస్తుంది, వాడికి ప్రెషర్ కనిపిస్తుంది. సో ఎప్పుడైనా నువ్వు వాళ్ళ ఓన్ ఇండివిజువాలిటీ డెవలప్ అవ్వాలి అని అంటే గనక నువ్వు ఖచ్చితంగా ప్రెషర్ చెయ్యొద్దు. ఎప్పుడైతే నువ్వు ప్రెషర్ చెయ్యవో కమ్యూనికేషన్ పెరుగుతుంది పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో. ఒక wonderful parent child relation, healthy relationship form అవుతుంది. ఒకవేళ అలా నువ్వు బెదిరించడం కానీ, నేను ఇలాగే చెయ్యాలి, లేకపోతే అరే వాడు ఇది వేసుకొస్తున్నాడు ఈరోజు డ్రెస్, ఇవాళ ఒక మంచి హెల్దీ ఫంక్షన్ జరుగుతుంది, వీడికి కుర్తా వేసుకోవాలనిపించింది, లేదు లేదు అక్కడికి కుర్తా వేసుకోరు, మా అక్క కొడుకు లేకపోతే మా చెల్ల కూతురు లేకపోతే ఇలా వేసుకుంటున్నారు, నువ్వు వేసుకో, వీడికి మూడ్ లేదు, వీడికి ఇష్టం లేదు, వీడి మనసుకి నీకు అది చాలా చిన్న విషయం అనిపిస్తుంది, కానీ వాడి మనస్సులో ఎక్కడో నాకంటే వాళ్ళు ముఖ్యమయ్యారా.